హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే చింతకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. పచ్చి చింతకాయల పచ్చడి తొక్కి పెట్టుకుంటాం కదా, అది నిలువ పచ్చడి ఇప్పుడు నూరుతున్నాను అనమాట. దానికోసం అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు తాలింపు అయితే వేసి అందులో పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు కూడా వేసాను అనమాట. వేరుశనగ గుళ్ళు వేసుకుంటే కమ్మగా ఉండిద్ది పచ్చడి, బాగుండిద్ది. ఇవైతే వేయించుకుంటున్నాను. వేగిపోయిన తర్వాత పచ్చడి నిలువ పచ్చడి పెట్టి మొన్న ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చానమాట. అదైతే మళ్ళీ ఇలా వేగిపోవాలన్నమాట. మాడకుండా తిరుగుమాత గింజలు ఇవన్నీ వేరుశనగ గుళ్ళు మాడకుండా ఇలా అయితే ఏం చేసుకొని చల్లారిన తర్వాత అయితే పచ్చడి అయితే నూరుకోవాలి. దీనిలో కావాల్సిన కొంచెం చింతకాయ పచ్చడి, ఒక ఎల్లుల్లిపాయ అయితే సరిపోతుంది. చింతకాయ పచ్చడి చాలా బాగుండిద్ది. వెనకటి కాలంలో బాగా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఇదిగోండి ఇలా అయితే తొక్కి పైన ఉప్పు వేసుకుని బాగా అదిమి పెట్టి పెట్టి తీసుకొచ్చాను అనమాట. ఇదైతే తీసి మళ్ళీ తిరిగి తొక్కుతున్నాను. మళ్ళీ ఇంకోసారి తొక్కి నూరుకొని దీంట్లో గింజలు, పిక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈన్లు ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట పచ్చడి. అప్పుడైతే ఇంకా అన్నీ తీసుకున్న తర్వాత ఆ గింజలు ఉండటం వల్ల ఇందులో వాటర్ కంటెంట్ అంతా గింజలు పీల్చేసుకుంటాయి. అందుకని గింజలు అయితే తీసేసుకోవాలి. అందుకని ఒకసారి మళ్ళీ దంచుకుంటున్నాను దీన్ని. దంచి ఇవన్నీ గింజలు ఈన్లు అన్నీ తీసేసుకోవాలి. ఇదిగోండి గింజలు ఇలా ఉంటాయి. ఇవి ఉంచుకుంటే ఆ వాటర్ కంటెంట్ అంతా అందులో పీల్చేసుకుంటాయి అన్నమాట. ఇవన్నీ ఏరేసుకొని ఓ డబ్బాలు అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు 2 సంవత్సరాలు అయినా కానీ బాగా నిల్వ ఉంటుంది పచ్చడి. ఇది తర్వాత కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని ఇలా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేయించుకొని నూరుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. వెనకటి కాలంలో మా నాయనమ్మ అయితే చాలా పెట్టేదన్నమాట. ఈ కేజీలు కేజీలు కట్లు, ఎన్ని కట్లు అని పెట్టేవాళ్ళు. కట్టుకు 3 కేజీలు అనమాట. అలా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఈ చింతకాయ తొక్కు ఏమన్నా మనం ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లకు తోముకోవడానికి కూడా వెనకటి కాలంలో ఇదే ఉపయోగించేవాళ్ళు. జాడీలో పెట్టుకుని ఉంచుకునేవాళ్ళు అనమాట. కుండలో కూడా పెట్టేవాళ్ళు ఇదివరకు కాలంలో. ఈ చింతకాయ తొక్కు ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టని చింతకాయ ఇది పచ్చడి అయితే పెట్టుకునేవాళ్ళు ఇంట్లో. ఇప్పుడైతే చాలా వాటికి తెలియట్లేదు చింతకాయ పచ్చడి అంటే.
మేమైతే సంవత్సరానికి ఒకసారి ఇలా వచ్చినప్పుడు సంక్రాంతి ముందు ఈ చింతకాయలు వస్తాయి అన్నమాట. పచ్చి చింతకాయలు తీసుకొచ్చుకొని కొంచెం దోరబడినవి ఇలా దంచుకొని పెట్టుకుంటాము. ఇందులో ఉప్పు, మెంతులు వేసి దంచుకొని డబ్బాలో పెట్టిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఇలా గింజలు తీసేసుకొని, ఏనులో గింజలు తీసేసుకొని మళ్ళీ ఆ గుజ్జు అయితే డబ్బాలో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడు రోట్లో అయినా నూరుకోవచ్చు, మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు అవి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ గింజలన్నీ తర్వాత తీసాను నేను. ఇప్పుడైతే దీనికి కావాల్సిన కొద్దిగా ఒక 2 నిమ్మకాయల సైజ్ అంత ఒక 50 గ్రాములు అయితే సరిపోతుంది నేను వేయించుకున్న పచ్చిమిరపకాయలకి, వేరుశనగ గుళ్ళకి. అంతవరకు అయితే ఇవి తీసేసుకొని రోట్లో అయితే నూరుకుంటున్నాను నేను. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు అనమాట, దొరికితే ఇంక ఇప్పుడు కూడా ఉంటాయి. ఇవైతే వేసుకున్నాను. ఇందులో ఉప్పు వేసే అవసరం లేదు. ఉప్పు, మెంతులు, పసుపు అన్నీ వేసి దంచి పెట్టిందే కాబట్టి ఇందులో అది వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కానీ ఏమి వేసే అవసరం లేదు. ఒక ఎల్లుల్లిపాయ వేసుకొని నూరుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. వెనకటి రోజుల్లో ఇవే కదా చింతకాయ పచ్చడి, గోంగూర, పొడిమిరపకాయలు గోంగూర పచ్చడి, ఇలా పప్పు చేసుకుని ముద్దపప్పు చేసుకుని పచ్చడి వేసుకొని తింటుంటే నెయ్యి వేసుకొని చాలా బాగుండేది. ఇప్పుడైతే ఇవన్నీ మర్చిపోయారులే, రోజు డైలీ కర్రీస్ ఇవే కదా ఎక్కువ తింటున్నారు, పచ్చళ్ళు తక్కువ. ఇందులో ఏముండదు, చింతకాయలు, మెంతులు చలవే కదా ఒంటికి, ఉప్పు అనమాట. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటే అంత మంచిదంట చింతకాయ పచ్చడి. ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది, 2-3 సంవత్సరాలైనా కానీ ఏమవదు, పాడవదు, అలానే ఉండిద్ది బయట పెట్టినా కానీ. కొంచెం కొంచెం తీసుకొని మనం కావాల్సినప్పుడు ఇలా ఫ్రెష్గా నూరుకుంటుంటే చాలా బాగుండిద్ది. అవి ఫస్ట్ పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు నలిగిన తర్వాత చింతకాయ తొక్కు అయితే వేసుకున్నాను నేను కొంచెము, చూసారు కదా. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయ లాస్ట్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా నూరుకోవాలన్నమాట, మెత్తగా నూరుకొని. ఇంకా తాలింపు కూడా వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయను, ఇలానే తినేసేస్తాం, చాలా బాగుండిద్ది. మొత్తం కొంచెం వాటర్ వేసి నూరుకున్నాను అనమాట. ఇలా ఉందన్నమాట. అసలు తింటంటే చాలా బాగుండిద్ది చింతకాయ పచ్చడి, ఇంకా ఇంకా తినాలనిపించిద్ది అనమాట, అంత బాగుంటుంది. ఇలా అయితే ఉంది నూరిన తర్వాత. ఈ మొత్తం ఈనెలు మొత్తం గింజలు అవన్నీ తీసేసాను అనమాట. ఆ డబ్బా నిండా ఉన్నది ఈనెలు, గింజలు అన్నీ, తుక్కు ఇవన్నీ తీసేసిన తర్వాత దాన్ని సగానికైతే వచ్చింది. మొత్తం డబ్బాలు అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఎన్ని రోజులైనా దిగులు ఉండదన్నమాట. ఏదన్నా నోటికి తినబుద్ధి కానప్పుడు, జ్వరం అది వచ్చినప్పుడు పేషెంట్లకైనా, ఇదివరకు అయితే బాలింతలకు కూడా పాత చింతకాయ పచ్చడి నూరి ఎండుమిరపకాయలు వేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇది మంచిదే, తింటే ఏమవదు, ఒంటికి వేడి అలాంటివి ఏం చేయదు, చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఫ్రెష్గా నూరుకున్నామంటే చాలా బాగుండిద్ది. ఇలా మొత్తం అయితే తీసేసాను, ఏండ్లు మొత్తం అన్నీ తీసేసి డబ్బాలు అయితే అదిమి పెట్టేసుకోవాలి. బాగా అదిమి పెట్టుకున్నామంటే ఇంకేం అవ్వదు, ఒక ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. గింజలు ఇవన్నీ అయితే ఇన్ని వచ్చినాయి అన్నమాట. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ ఇచ్చారంటే కొంతమందికి సజెస్ట్ అవుతుంది వీడియో. చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రీ టైం ఉన్నప్పుడే నా వీడియోస్ చూడండి. ఇలా అన్నీ ఏరేసుకొని శుభ్రంగా నీట్గా, ఇదివరకైతే కారము పచ్చళ్ళు జాడీలు కూడా మామూలుగా డేట్లు అది వచ్చి.